అందరికీ మరణాత. ఫెయిల్ అవ్వడం లేక తృణీకరింపబడ్డం, ఈ రెండు మన జీవితంలో ఏమాత్రము ఎదుర్కోవడానికి మనం ఇష్టపడం. అయినప్పటికీ కూడా ఆయా సందర్భాల్లో ఫెయిల్ అవ్వడం, ఆయా స్థలాలలో తృణీకరింపబడడం అనేది సహజంగానే జరుగుతూ ఉంటుంది. ఒక వైఫల్యాన్ని ఎదుర్కొన్నప్పుడు లేదా తృణీకారాన్ని అనుభవించినప్పుడు మనం ఏ విధంగా స్పందించాలి అనేది జార్జ్ క్యాంప్బెల్ మోర్గాన్ అనబడే భక్తుని జీవితంలో జరిగిన ఒక సంఘటన ద్వారా తెలుసుకుందాం. ఇంగ్లాండ్ దేశంలోని టెడ్బరీ అనే ఒక చిన్న గ్రామంలో ఒక బ్యాప్టిస్టు సేవకునికి జన్మించాడు జార్జ్ క్యాంప్బెల్ మోర్గాన్. ఈ బాలుడు చిన్నప్పటి నుండి ఏదో ఒక జబ్బుతో బాధపడుతూ ఉండటం చేత అతని తల్లిదండ్రులు ఇంటి వద్దనే అతనికి ట్యూషన్ ఏర్పాటు చేసి విద్యావంతుని చేశారు. ప్రసిద్ధ సేవకుడు, బోధకుడు అయిన డిఎల్ మూడీ గారు ఇంగ్లాండ్ దేశంలో మొట్టమొదటిసారిగా అడుగుపెట్టినప్పుడు మోర్గాన్ యొక్క వయస్సు 10 ఏళ్లు. 10 ఏళ్ల వయస్సులోనే డిఎల్ మోడీ గారి యొక్క బోధనల చేతను, తన తల్లిదండ్రుల యొక్క అంకిత భావం చేతను అతడు ఎంతగానో సేవ పట్ల ఆకర్షితుడయ్యాడు. ఆ విధంగా 13 ఏళ్ల వయస్సులోనే రక్షణను గూర్చి ఒక అద్భుతమైన ప్రసంగాన్ని కూడా చేశాడు. ఈ విధంగా యవ్వన కాలంలోనే స్థానిక సంఘాలలో దేవుని వాక్యాన్ని బోధిస్తూ దేవుని యొక్క సువార్తను ఎంతో శక్తివంతంగా చెప్పేవాడు ఈ మోర్గాన్. మొదట్లో అతడు ఒక టీచర్గా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. కానీ కొన్ని దినాలైన తరువాత విశాలమైన దృక్పథంతోనూ దృఢమైన చిత్తముతోనూ నేను Bible గ్రంథాన్ని చదవడం ప్రారంభించాను. అది నన్ను పట్టుకుంది. Bible నన్ను ఎంతగా పట్టుకుంది అనంటే నా జీవితంలో చివరి దినము వరకు కూడా Bible గ్రంథాన్నే నేను ప్రకటించాలి అనే ఒక గొప్ప తీర్మానాన్ని చేసుకున్నాను అని చెప్పేవాడు మోర్గాన్. 1888వ సంవత్సరంలో వెస్లియన్ మినిస్ట్రీలోకి పరిచర్య చేయటానికి సుమారుగా 150 మంది దరఖాస్తు చేసుకున్నారట. 25 సంవత్సరాల మోర్గాన్ కూడా వారిలో ఒకడు. ఈ పరిచర్యలోకి ప్రవేశించాలంటే ఈ 150 మంది కూడా Bible మరియు వేదాంతానికి సంబంధించినటువంటి పరీక్ష రాయాల్సి ఉంది. ఇతడు ఆ పరీక్ష రాసి ఉత్తీర్ణుడు అయ్యాడు. అయినప్పటికీ కూడా అతడు ఒక ముగ్గురు సేవకులు మరియు 72 మంది విశ్వాసులు ఎదుట ఒక ట్రయల్ మెసేజ్ ఇవ్వాల్సిన సందర్భం ఏర్పడింది. ఆ ట్రయల్ మెసేజ్లో తన ప్రసంగ నైపుణ్యాన్ని, సామర్థ్యాన్ని నిరూపించుకోవలసినటువంటి సమయం ఆసన్నమైంది. సుమారుగా 1000 మంది కూర్చోగలిగినటువంటి ఒక ఆడిటోరియంలో ముగ్గురు సేవకులు, 72 మంది విశ్వాసులు ఎదుట అతడు ప్రసంగించటానికి వేదికపైకెక్కాడు.
అదే తన జీవితంలో ఒక గొప్ప మలుపయ్యింది. వారిని చూసినటువంటి మోర్గాన్ ఎంతగానో భయానికి గురయ్యాడు, వణికిపోయాడు, సరిగ్గా ప్రసంగించలేకపోయాడు. ఆ విధంగా నేను ప్రసంగించలేకపోయాను అనే బాధతోనే మెట్లు దిగాడు. 2 వారాల తరువాత తృణీకరింపబడిన వారి జాబితాలో అతడి పేరు కూడా కనుగొన్నాడు. మోర్గాన్ తన తండ్రికి ఒక సందేశం పంపాడు, రిజెక్టెడ్, తృణీకరింపబడ్డాను అని చెప్పి. తన డైరీలో, నా చుట్టూ చీకటి అలుముకున్నట్లుగా అనిపిస్తుంది, అయితే ఏది శ్రేష్టమైనదో నా దేవునికి తెలుసని నేను నమ్ముతున్నాను అని వ్రాసుకున్నాడు. అయితే మోర్గాన్ తండ్రి కూడా తనకు ఒక సందేశాన్ని పంపించాడు. Dear son, rejected on earth but accepted in heaven, love dad. నా ప్రియకుమారుడా, నీవు ఈ భూమి మీద తృణీకరింపబడి ఉండవచ్చు, కానీ పరలోకంలో అంగీకరింపబడ్డావు, అంగీకరింపబడతావు అని చెప్పి. జార్జ్ క్యాంప్బెల్కి ఒంటరితనం ఆవరించింది. నేను ఓడిపోయాను, ఈ ప్రపంచానికి నేను అక్కర్లేదు, నేను అనర్హుణ్ణి, నేను అయోగ్యుణ్ణి, నా వలన ఎవరికి ఏ విధమైనటువంటి ప్రయోజనము లేదు అని దుఃఖంలో మునిగిపోయాడు. ఒంటరితనంతో రోజులు గడిపాడు. అయితే ఒకానొక దినాన దేవుని వాక్యం అతన్ని బలపరిచింది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11 నుండి 14 వచనాలు. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొర్రపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మును చెరపట్టి ఏ జనులలోనికి ఏ స్థలములలోనికి మిమ్మును తోలివేసితునో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మును సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చట నుండి మిమ్మును చెరకు పంపితునో అచ్చటికే మిమ్మును మరలా రప్పింతును. ఈ మాటలకు గల అర్థాన్ని జార్జ్ క్యాంప్బెల్ తన యొక్క జీవితానికి అన్వయించుకొని ఎంతగానో బలం పొందాడు. మనము తృణీకరింపబడ్డాము అని దిగులు పడకూడదు, కానీ దేవుడు తన యొక్క మరో గొప్ప ఉద్దేశం కొరకు మనల్ని దారి మళ్లించాడు అని విశ్వసించాలి. నీతిమంతుడు 7 మారులు పడినను తిరిగి లేచును అనే మాట సామెతల గ్రంథం 24వ అధ్యాయం 16 వచనములో ఉన్నది. ఆ వచనం కూడా అతన్ని ఎంతగానో బలపరిచింది. మన ముఖము మీద ఎన్ని తలుపులు వేయబడ్డాయో ఆ తలుపుల వైపు చూస్తూ మనం కూర్చుంటే యేసుక్రీస్తు వారు మన కొరకు తెరిచినటువంటి ద్వారాల విషయంలో గుడ్డివారం అయిపోతాం. తృణీకారం అనేది తాత్కాలికమే. దేవుని కృపను బట్టి మోర్గాన్ తన మీద తాను జాలి పడుతూ ఓ మూలన కూర్చోలేదు. దేవుడు మోర్గాన్తో, నీవు నీ కొరకు వేసుకున్న ప్రణాళికలను పక్కన పెట్టు, నేను నీ కొరకు ఆలోచించిన ప్రణాళికలను అమలులో పెట్టబోతున్నాను అని దేవుడు మాట్లాడాడట. ఆ విధంగా అతడు వేరొక సంస్థలో అభిషేకింపబడి 50 సంవత్సరాలు దేవుని పరిచర్య చేశాడు. మోర్గాన్ సుప్రసిద్ధ సువార్తికుడిగాను, బోధకుడుగాను, Bible స్కాలర్గాను ఆ తరువాతి దినాలలో ప్రపంచ ఖ్యాతిగాంచాడు. మోర్గాన్ తన జీవితంలో సుమారుగా 60కి పైనే గ్రంథాలు వ్రాశాడు. The Discipleship, the Cries of Christ, the Great Physician, the Analyzed Bible అనేవి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుస్తకాలు. మోర్గాన్ని the prince of ఎక్స్పాజిటర్స్ అని కూడా సంబోధించేవారట. ఈ వివరణాత్మకమైన ప్రసంగాలను వ్రాయడంలో లేక బోధించడంలో అతడొక యువరాజు అని అతన్ని సంబోధించేవారట. డిఎల్ మూడీ గారు కూడా అమెరికాలో ప్రతి ఏటా జరుగుతున్నటువంటి Bible కాన్ఫరెన్స్లో మాట్లాడడానికి అతన్ని ఆహ్వానిస్తూ ఉండేవారు. అంతులేని అతని ప్రసంగాలు the west ministers pulpit అనేటువంటి ఒక గ్రంథముగా కూడా గ్రంథస్థం చేయబడ్డాయి. లండన్లో ఉన్న గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు కూడా అతని ప్రసంగాల్ని వినడానికి అతడు జరుపుతున్నటువంటి ఆరాధనకు వచ్చేవారట. ఈ విధంగా 25 సంవత్సరాల వయస్సులో వెస్లియన్ మినిస్ట్రీలో ప్రవేశించి పరిచర్య చేద్దామనుకున్నటువంటి మోర్గాన్ అనర్హుడుగా గుర్తింపబడ్డాడు, తృణీకరింపబడ్డాడు, అతనికి తలుపు వేయబడింది. అయినప్పటికీ కొన్ని దినాలు అతడు వేచి చూశాడు, ప్రార్థించాడు, వాక్యాన్ని లోతుగా చదివాడు, ధ్యానించాడు. ఈ విధంగా అనేక మంది చేత అతడు పిలువబడ్డాడు, ఆహ్వానించబడ్డాడు, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి బోధకుడయ్యాడు. మన జీవితంలో కూడా ఏదో ఒక సందర్భంలో తృణీకారాన్ని ఎదుర్కోవడం సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ మన జీవితం అక్కడితో ముగిసిపోయినట్టు కాదు. దేవుడు మన కొరకు ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. మన ప్రణాళిక ఆగిపోయినంత మాత్రాన దేవుని ప్రణాళిక ఆగిపోయినట్టు కాదు. ఆయన చిత్త ప్రకారం మన జీవితంలో ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నప్పుడు చిట్ట చివరికి ఆయన మనల్ని ఒక ఎత్తైన శిఖరం మీద నిలవబెట్టినప్పుడు ఇతరులు మనల్ని చూసి ఆశ్చర్యచకితులవుతారు. అట్టి గొప్ప నిరీక్షణ, ధైర్యము దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bible Mission Vizag అనే మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.